హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎప్పట్లాగా వంటలతో కాకుండా ఈరోజు స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నేను హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సత్యసాయి డిస్టిక్ Puttaparthi. మీ అందరికీ తెలుసు సత్యసాయి బాబా గురించి. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి పచ్చని వాతావరణము, ఇంటి చుట్టూ ఉన్న గ్రీనరీ వ్యూ అయితే చూపించాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ లేవంగానే నాకైతే సన్ రైజ్ డైరెక్ట్గా ఇంట్లోకి పడుతుందన్నమాట. నార్త్ సైడ్ ఇది అమ్మ వాళ్ళది. సో చూడండి సన్ రైజ్ అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ 6 o'clock అయిందనమాట. సో చూడటానికి వ్యూ బాగా కనిపించేసరికి అండ్ ఫ్రెష్ ఎయిర్, వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉన్నందుకు నాకు వీడియో తీయాలనిపించింది. అది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో తీసేస్తున్నాను. లెఫ్ట్ సైడ్కి వస్తే పల్లీల చెట్లు అండి, అవి బాగా నీట్గా ఉన్నాయి చూడండి, గ్రీనరీగా ఉన్నాయి. స్ప్రింక్లర్లు వేసి వాటిని ఇలా పండిస్తున్నారు. తర్వాత ఇది వేపమాను, 2006 దీని బర్త్డే అనమాట. అప్పుడు చిన్న మొక్కగా నాటాం, ఇప్పుడేమో ఇంత పెద్దగా మొత్తం ఇంటినే గొడుగులాగా కప్పేసింది అనమాట. దీనివల్ల 366 డేస్ కూడా ఎండ అనేది ఉండదు, చల్లగా ఎప్పుడు కూడా ఫ్రెష్ ఎయిర్తో నిండి ఉంటుంది అనమాట. చూడండి ఎంత పెద్దగా అయిపోయింది కదా. అసలు దీన్ని ఏ చిన్న కొమ్మ విరచడానికి కూడా మా నాన్న అయితే అస్సలు ఇష్టపడ్డారు అనమాట. ఇలా ఇలా అంతా వెళ్ళినట్టయితే మనం ఇక్కడ ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇది లోపల, తర్వాత పైన మేడ మీద దానిపైన ఇంకోటి అనమాట. సో అమ్మ నాన్న మాత్రమే ఉంటారు, నాన్న రిటైర్ అయ్యి ఇక్కడే సెటిల్ అయిపోయినారు. సో నెక్స్ట్ ఇలాగే వచ్చినట్టయితే మనం ఇక్కడ ఇది మందారము, పెద్ద మానైపోయింది చూడండి. రోజుకి ఎంత లేదన్నా మినిమం 30-40 ఫ్లవర్స్ అయితే వస్తాయి మందారం. 2006 నుంచి కూడా ఈ మొక్కలు వేసినప్పటి నుంచి కూడా అసలు మేము ఏ రోజు కూడా పూలు అనేది బయట కొనలేదు. ఎప్పుడు చూసినా ఇవి అవైలబుల్ ఉంటాయి ఇంట్లోనే, పక్కన వాళ్ళు కూడా అలాగే కోసుకొని పోతుంటారు అనమాట. తర్వాత ఈ మధ్యలో సపోటా మాను, దాని పక్కన ఉండేది ఇది కరివేపాకు. అక్కడ స్టవ్ పైన తాలింపు పెట్టడం, ఇక్కడ కరివేపాకు ఫ్రెష్గా తీసుకెళ్ళి పోపులో వేసేయడం అదనమాట చక్కగా. సో చూడండి ఎంత పెద్దగా ఉంది కదా కరివేపాకు. పోతూ పోతూ నేను కూడా కాస్త కోసుకొని వెళ్తాను. ఇదంతా సపోటా చూడండి ఎంత పెద్దగా ఉంది సపోటా కూడా, కాయలు కూడా బాగానే కోసుకుంటుంటాం. నెక్స్ట్ ఇదేమో సెంటు మల్లెలు. ఈ వాసనకి అప్పుడప్పుడు పాములు కూడా కనిపిస్తుంటాయి ఇక్కడ. సో చూసారు కదా ఎంత పెద్దగా అయింది కదా. ఇది కూడా ఎనీ టైము ఎప్పుడు వచ్చినా ఏ సీజన్లో వచ్చినా కూడా నాకు ఇంట్లో అయితే ఖచ్చితంగా పెట్టుకోవడానికి మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. నాకే ఒక్కొక్కసారి విసుగు వస్తుంది అవి కట్టుకోలేక. ఇదంతా కూడా సెంటు మల్లెలు. కొంచెం దీనికి ఇట్లాగే పక్కన వచ్చినట్టయితే తమలపాకు. ఈ తమలపాకు కూడా ఈ మధ్య కాలంలో వేసాము, ఇదివరకు ఉండింది అది పోయింది, మళ్ళీ ఇప్పుడు వేసామన్నమాట. తమలపాకులు కూడా ఎప్పుడు చూసినా ఇంట్లో దేవుడికైతే అవైలబుల్గానే ఉంటాయి. చూడండి చిన్న కింద కుంపట్లో వేసాం, అదంటే పెద్దగా పెద్దగా చాలా తీగలు వెళ్ళిపోయింది అనమాట. అన్ని చెట్లకు చుట్టేసుకుంది ఏకంగా వెళ్ళి. తర్వాత దీని పక్కన ఇది దానిమ్మ.
ఇది తమలపాకు చిన్న మొక్క చూడండి, అట్లే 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 పెద్దగా వెళ్ళిపోయింది. ఎక్కడ దాకా వెళ్ళిందో కూడా అది అసలు మేము చూసుకోలేకపోతున్నాం అనమాట. ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుస్తుంది కానీ ఎక్కడ ఎండ్ అవుతుందో అర్థం కావట్లేదు. తమలపాకులు కూడా ప్రాబ్లం అనేది ఉండదు. ఇదేమో సూది మల్లెలు అనమాట. చూడండి అన్నీ కూడా మొక్కలైతే డైలీ కోస్తూనే ఉన్నారు అమ్మ వాళ్ళైతే. ఈవినింగ్ అయితేనే అమ్మకి ఇది ఒక డ్యూటీ అయిపోతుంది పాపం, 1.5 అవర్ దాకా. ఇది సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా భక్తులు ఇచ్చిన జామ చెట్టు అనమాట. చిన్న మొక్కగా ఇస్తారు, మనం పెట్టుకొని దాన్ని ఇంత పెద్దగా చేసుకోవాలన్నమాట. చూడండి ప్రతి సంవత్సరం సాయిబాబా పుట్టినరోజుకి ఇలా మొక్కలైతే ప్రతి ఇంటికైతే ఇచ్చేసేస్తారు. నెక్స్ట్ ఇది దానిమ్మ చెట్టు. ఇది కూడా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడైతే చాలా కాయలు కాసింది. ఇప్పుడు ఇంకా జస్ట్ మళ్ళీ ఈ ఇయర్కి అయితే ఇప్పుడు మొగ్గలు వచ్చినాయి. ఇదంతా కూడా సూది మల్లెలే, అన్నీ కూడా మొగ్గలు అయితే వచ్చేసినాయి కదా. నెక్స్ట్ ఇది సన్నజాజి పూలు. ఇవి కూడా కనీసం మినిమం 2-3 మూరల దాకా వస్తాయి ఈ సన్నజాజి పూలు కూడా. ఇవి కోయడమే చాలా లేట్ అవుతుంది ఈవినింగ్ రోజు మా అమ్మకైతే. చూడండి ప్రతి కొమ్మ కూడా ఎన్నెన్ని మొగ్గలు ఉన్నాయి కదా. ఈ సందంతా కూడా వచ్చిన వాళ్ళంతా చాలా గుమగుమలాడుతుంది మల్లెపూలతో అంటుంటారు ఎవరు వచ్చినా కూడా. అండ్ ఎప్పుడు కూడా మేము వచ్చినా కూడా అసలు ఫ్రీ అనేదే ఉండదు. ఎప్పుడు చూసినా మొగ్గలు కంపల్సరీగా మాకుంటాయి అవైలబుల్ ఇంట్లో అయితే. చూసారు కదా. నెక్స్ట్ ఇదైతే దేవుడి కోసం వేసుకున్న దేవగన్నేరు చెట్టు. ఇది కూడా పూలు ఎప్పుడు పూస్తూనే ఉంటుంది అండ్ కింద రాలుతూనే ఉంటాయి. చూడండి ఎంత పెద్దగా వెళ్ళిపోయింది కదా. అదంతా ఏమో వేపమాను, ఇదంతా ఏమో దేవగన్నేరు చెట్టు. అదే చూడండి పైన వ్యూ అయితే ఎలా ఉంది. వేపమాను అయితే మొత్తం ఇంటిని అయితే కప్పేసింది మొత్తంగా పైన వరకు కూడా. అందుకే జస్ట్ అలా మంచం వేసుకుంటే చాలు, మనకు తెలియకుండానే హాయిగా నిద్రపోతాము. నెక్స్ట్ ఇక్కడైతే ట్యాప్, వాటర్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మోటార్ ఉంటుంది పెద్దది. ఈ మోటార్ వేసుకుంటే పైన సింటెక్స్ లోకి అండ్ ట్యాంక్ బాత్రూమ్స్ లోకి అయితే వాటర్ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడికి వచ్చినట్టయితే కనకాంబరం తోట. ఇవి కూడా ఎనీ టైం నాకైతే అవైలబుల్ ఉంటాయి. పోయినప్పుడంతా నాకైతే ఇవి కోసుకోవాలంటేనే చాలా టైం పడుతుంది. కోసి మళ్ళీ కట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. చూడండి ఎన్ని కనకాంబరం డైలీ కోసినా కూడా డైలీ కూడా వస్తూనే ఉంటాయి. ఎన్ని చూడండి మొత్తం. అండ్ ఇవే మేమే కాకుండా పక్కింటి వాళ్ళు కూడా అప్పుడప్పుడు కోసుకొని పోతుంటారు మేము లేనప్పుడు, మేము కనిపించినప్పుడు అయితే సర్లే తీసుకోలే అనుకుంటాం అంతే. ఎంత బాగుంది కదా. సో చూసారు కదా, అబ్బా వావ్. నాకైతే ఈ పూలు అయితే ఇలా కోయడం కంటే నాకు ఇలా చూస్తేనే ఇష్టపడతాను ఎక్కువగా నేను. కానీ అట్లనే మనం ఉండలేం కదా, పూలైతే ఖచ్చితంగా కోసుకొని పెట్టుకోవడం అయితే మనకైతే అలవాటు. కానీ నాకైతే ఇలా చెట్లలో ఉంటేనే చాలా ఇష్టం అనమాట. ఆ సీనరీ చూడాలంటే కొంతసేపు నేను చెట్ల దగ్గర కూర్చున్నా అంటే రీఫ్రెష్ అయిపోతాను అనమాట. సో నెక్స్ట్ ఇది వంకాయ చెట్టు. నిన్ననే కొన్ని వంకాయలు అయితే ఆల్రెడీ కోసేసాము, పెద్ద పెద్ద వంకాయలు. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అయితే అలాగే ఉన్నాయి. చాలా లావు వస్తాయి ఇవి, చట్నీ వంకాయలంట. పెద్దగా అయిపోతాయి ఏకంగా, దోసకాయ అంత అవుతాయి ఒక్కొక్కటి.
మనం పప్పుకు వాడే దోసకాయ ఎంత అవుతుంది చూడండి. ఇప్పుడు ఇంకా 3-4 పిందెలు అయితే అలాగే ఉన్నాయి. నేను ఇక్కడికి వచ్చానంటే అసలు నాకు టైం ఏంటో ఎంతనో కూడా తెలియదు. జస్ట్ ప్రశాంతంగా అమ్మ చేసి పెట్టిన టిఫిన్, లంచ్ తినడము, ఇలా చెట్ల దగ్గరకు వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవడము, ఫొటోస్ తీసుకోవడం, ఇదే అన్నమాట. సో ఇంతకంటే ఏం కావాలండి మనకు? సిటీలలో ఎప్పుడు చూసినా పొల్యూట్ వాతావరణం అలవాటు. ఇక్కడికి వచ్చినామంటే ఫ్రెష్ గాలి, ఫ్రెష్ వాతావరణం అండ్ మైండ్ అయితే ప్లెజెంట్గా ఉంటుంది. అందుకే నేను అమ్మ వాళ్ళ ఇంటికంటే మరీ ఆగమేఘాల మీద అయితే వెళ్ళిపోతాను. సో చూసారు కదా, నెక్స్ట్ మళ్ళీ మంచి పెడితే మళ్ళీ మేము ముందుంటాం.